Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మీరు 10th pass అయ్యారా? అయితే హైకోర్టులో డ్రైవర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియలో భాగంగా ఎగ్జామ్ ఉండదు, కానీ డ్రైవింగ్ టెస్ట్తో పాటు ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ రెండింటి ఆధారంగానే తుది ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాల నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి, ఆన్లైన్లో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ ఉద్యోగాల సమాచారం మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళందరికీ చేరే విధంగా తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియలో భాగంగా ఫస్ట్ ఒక స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు డ్రైవింగ్కి సంబంధించి. ఇందులో ఓసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 45% ఆఫ్ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. బీసీ అభ్యర్థులైతే 40% మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైతే 35% ఆఫ్ మార్క్స్ వస్తే క్వాలిఫై కావడం జరుగుతుంది. తర్వాత అభ్యర్థులను 1:3 రేషియోలో ఉన్నటువంటి పోస్టులకు అనుగుణంగా షార్ట్ లిస్ట్ చేసి స్కిల్ టెస్ట్ తర్వాత అభ్యర్థులను ఇంటర్వ్యూ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. తుది ఎంపిక స్కిల్ టెస్ట్లో వచ్చిన మార్కులు, ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల ఆధారంగా చేయడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇది. మరి ప్రస్తుతం ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నుంచి డ్రైవర్ ఉద్యోగాల భర్తీ కోసం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్. ఫ్రెండ్స్, మీరు తెలంగాణలో ఇటీవల విడుదలైన జిల్లా కోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా లేదా హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా మన యాప్లో చాలా తక్కువ ఫీజుతో ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. ఇందులో సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసెస్తో పాటుగా టెస్ట్ సిరీస్ ఉంటుంది, ప్రాక్టీస్ టెస్టులు ఉంటాయి, పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి. అదేవిధంగా మోడల్ పేపర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. కేవలం 399 రూపీస్కే ఈ కోర్స్ అనేది మీరు ఆఫర్లో తీసుకోవచ్చు. తర్వాత 499 అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు వెంటనే కోర్స్ తీసుకుని బాగా ప్రిపరేషన్ అయితే చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు 22,900 నుంచి 69,150 వరకు ఉండే పే స్కేల్ ప్రకారం జీతం చెల్లించడం జరుగుతుంది. ఫిబ్రవరి 2వ తేదీన ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఫిబ్రవరి 7వ తేదీ నుంచి ఫిబ్రవరి 28వ తేదీ మధ్య ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ అనేది 2026 ఏప్రిల్లో నిర్వహిస్తామని నోటిఫికేషన్లో ప్రకటించడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఎప్పుడు విడుదల చేస్తారనేది నోటిఫికేషన్లో ప్రకటించలేదు. తర్వాత ఇంటిమేట్ చేయడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేశారు. నోటిఫికేషన్ ద్వారా మొత్తం 9 పోస్టులు ఉన్నాయి. అన్ని ఉద్యోగాలు కూడా ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. కాబట్టి మీకు రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా సరే ఈ జాబ్స్కి మీరు ఎలిజిబుల్గానే పరిగణించవచ్చు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు తప్పనిసరిగా 10th class qualification ఉండాలి. దీంతో పాటుగా తెలుగు లేదా ఉర్దూ లేదా హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది చదవడం మరియు రాయడం వచ్చి ఉండాలి. ఈ ఉద్యోగాలకు జూలై 1, 2026 తేదీ నాటికి కనీసం 18 సంవత్సరాల నుంచి గరిష్టంగా 46 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ, బీసీ అభ్యర్థులకి కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను. ఒక స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఫైనల్ సెలక్షన్ స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే ఎంపిక చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే 500 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు మీరు అప్లై చేస్తే అప్లికేషన్ ఫీజు అనేది డీడీ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. ఈ డీడీని అప్లికేషన్కి జతపరిచి ఈ అప్లికేషన్ని మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా కొరియర్ ద్వారా పంపించే అవకాశాన్ని కల్పించారు. అప్లికేషన్ ఏ పేరు మీద డీడీ తీయాలి అంటే ఫీజు చూసుకున్నట్లయితే the registrar బ్రాకెట్లో recruitment high court for the state of Telangana payable at Hyderabad అనే పేరు మీద మీరు డీడీ తీసి అప్లికేషన్కి జతపరిస్తే సరిపోతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి మీరు అప్లై చేసేటప్పుడు అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా అప్లికేషన్కి జతపరిచి అప్లై చేయండి. మీ అప్లికేషన్ పంపించవలసినటువంటి చిరునామా డీటెయిల్స్ అన్నీ కూడా మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్ నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దానిపై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని పూర్తి నోటిఫికేషన్ చదివిన తర్వాత అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు పంపించే అప్లికేషన్ కవర్ మీద Application for the post of driver 2026 అని రాయాలి. అదేవిధంగా అడ్రస్ కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. Registrar Recruitment, High Court for the State of Telangana at Hyderabad 500066 అనే అడ్రస్కి చేరే విధంగా మీరు అప్లికేషన్ అనేది పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. స్పీడ్ పోస్ట్ ద్వారా అయినా పర్వాలేదు, లేదా కొరియర్ ద్వారా అయినా సరే పర్వాలేదు. ఇది ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివి ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. All the best. Thank.